ఆపద చెప్పకుండా ఎలా తీస్తాడో శుభం ఇచ్చేటప్పుడు చెప్పకుండా అలా ఇస్తాడు నీ మీద నేను ప్రీతి చెందానోయ్ రేపు నీకు శుభవార్త చెప్తున్నాను అని ఏం చెప్పడం చెప్పకుండా శుభాలు ఇస్తాడు అలా శుభాలు ఇవ్వడం తప్ప అశుభం చెయ్యడం చేత కాని వాడెవరో ఆయన్ని శివా అని పిలుస్తాడు అటువంటి శివుడు అశుతోషుడైన క్షేత్రం శ్రీకాళహస్తి అందుకే ఈ క్షేత్రం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక విశేషం ఉంటుంది మీరు ఏం చేశారన్న దానితో సంబంధం ఉండదు కేవలముగా క్షేత్ర ప్రవేశం చేసి ఒక నమస్కారం చేస్తే చాలు శ్రీకాళహస్తి క్షేత్రం గురించి పెద్దలు ఏం చెప్తారంటే ఈ క్షేత్రంలోకి వచ్చి నివాసం ఉంటే చాలు రోజు వచ్చి కాళహస్తీశ్వరలింగాన్ని మీరు దర్శనం చేశారా జ్ఞానప్రసూ చూశారా అన్న దాంతో సంబంధం ఉండదు ఈ క్షేత్రంలో నివాసం చేసి ప్రాణం వదిలిపెట్టేశాడు అనుకోండి వాడు మోక్షమునే పొందుతాడు ఎందుకంటే వాడు కైలాసమాసం చేసిన వాడితో సమానం అందుకని వాడిని ఇంక ఇంకొకళ్ళు ముట్టుకోవడానికి వీల్లేదు శ్రీకాళహస్తి ప్రవేశమునకు ఒక్కదానికే